పేద ప్రజల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ధ్యేయమని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. vemulawada పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో vemulawada పట్టణం పరిధిలోని అర్హులైన పంతొమ్మిది మంది లబ్ధిదారులకు ఏడు లక్షల విలువ గల, రూరల్ మండలం పరిధిలోని అర్హులైన పది మంది లబ్ధిదారులకు మూడు లక్షల నలభై ఎనిమిది వేల విలువ గల, అర్బన్ మండల పరిధిలో గల ఆరు లక్షల విలువ గల పదహారు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ శనివారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని, అందులో భాగంగా మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఐదు వందల సిలిండర్ రుణమాఫీ వంటి అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని అన్నారు. పేదలకు వైద్యం పరంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలోని Vemulawada market committee chairman Rondi Raju, Congress party పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్, అర్బన్ మండల అధ్యక్షులు పిల్లి కనకయ్య, రూరల్ మండల అధ్యక్షులు వకలాభరణం శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలో పంతొమ్మిది చెక్కులు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు రావడం జరిగింది. ప్రజలకు అందుబాటులో ఉంటూ వారం పదిహేను నెలల రోజుల పాటునే సీఎం రిలీఫ్ చెక్కులు అందించడం ఆదిశీనకే సాధ్యమని చెక్కులు తీసుకొని వాళ్ళు మాకు ఆపదలో ఇచ్చి అందించిండ్రు అన్న అని చెప్పారు చెప్పడం జరుగుతుంది. మా ఎమ్మెల్యే గారు ఎక్కడ ఉన్నా ప్రజలకు వచ్చే ఫలాలు మాత్రం యథావిధిగా తొందర తొందరనే అందించే దాంట్లో మాత్రం వెనకకు వచ్చేది లేదు. ఆయన ఎప్పటికప్పుడు చెక్కులు కావచ్చు, ఎల్ఆర్ఎస్ ఏవన్నా కావచ్చు, ప్రతి ఒక్కటి ప్రజలకు అందే ఫలాలు వెంట వెంటనే పరిష్కారం చేస్తూ వాళ్ళకు అందుబాటులో ఉన్న నాయకుడు మా ఆశీర్ణ గారు. మొన్నటిదాకా హైదరాబాద్లో పద్దెనిమిది రోజులు ఉన్నప్పటికైనా చెక్కులు మాత్రం ఆగలేదంటే ఆయనను మెచ్చుకోవాలి, మెచ్చుకోక తప్పదు. ప్రజలే చెక్కులు తీసుకొని మాకు వస్తే రావా అన్న, ఎలక్షన్లో ఉన్నాం హైదరాబాద్ లో, మాకు వస్తే రావనుకున్నాం, ఇంత తొందరగా ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు అని చెప్తున్నారు. ఆ ఇప్పటికీ ఆ రాయల స్వామి ఆ మా అన్నకు ఆశీర్ణ గారికి ఆశీర్వాదం ఇవ్వాలి. vemulawada ప్రజల సమస్యల్లో ముందుండాలి, అలా సమస్యలు తీర్చాలి, vemulawada నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలి ఇదే విధంగానే అందరినీ వేడుకుని అందరికీ నమస్కారం.